స్వయం సహాయక సంఘాలు నిర్వర్తించే కార్యక్రమాల్లో పొదుపులు, అప్పులు, జీవనోపాధుల పెంపుదలతో పాటు కుటుంబ సర్వతోముఖాభివృద్ధికి సంబంధించిన అంశాలైన ఆహారం, పోషణ, ఆరోగ్యం మరియు పారిశుద్ధ్యం వంటి మానవ అభివృద్ధికి సంబంధించిన అంశాలు కూడా ప్రధానంగా ఉంటాయి. ఆరోగ్యము, పోషణ మరియు పారిశుద్ధ్యము మొదలగు అంశాలపై సంఘ సభ్యులందరికీ అవగాహన కలుగచేయటం కోసం గ్రామైక్య సంఘ స్థాయిలో ఆరోగ్య కమిటీ ఏర్పాటు చేసుకోవాలి. ఈ ఆరోగ్య కమిటీని గ్రామ సంఘ తీర్మానం మేరకు ఇద్దరు లేదా ముగ్గురు సభ్యులతో ఏర్పాటు చేయాలి. అంగన్వాడీ సెంటర్స్ మరియు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల యొక్క సేవలు అందరూ వినియోగించుకునేలా చేయటం కోసం ఈ కమిటీ పనిచేయాలి. గ్రామ సంఘ సమావేశంలో F N H W కార్యక్రమాల ఎజెండా పెట్టి ఈ అంశాలపై చర్చించి అర్హత కలిగిన లబ్ధిదారులకు అనగా గర్భిణీ, బాలింతలు మరియు రెండు సంవత్సరాల లోపుగల పిల్లలకు ప్రభుత్వం అందించే సేవలు అందేలా ఈ కమిటీ తగిన చర్యలు తీసుకోవాలి. ఈ ఆరోగ్య కమిటీ బాధ్యతలు ఏమిటో మరింత వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. గ్రామ సంఘం సమావేశాల్లో మానవ అభివృద్ధి అంశాలైన ఆరోగ్యం, పోషణ, పారిశుద్ధ్యం వంటి అంశాలు ఎజెండాలో పెట్టి చర్చించాలి. అంగన్వాడీ మరియు ఆరోగ్య ఉపకేంద్రాలతో కలిసి పనిచేస్తూ కుటుంబ స్థాయిలో సభ్యుల ఆహారపు అలవాట్లలో మార్పు తీసుకురావాలి. ప్రభుత్వం అందజేస్తున్న ఆరోగ్య, పోషణ మరియు పారిశుద్ధ్య సేవలను అర్హత కలిగిన లబ్ధిదారులందరూ గ్రామ పంచాయతీ సహకారముతో పొందేలా చేయాలి. గ్రామంలో వెయ్యి రోజుల కాలపరిమితిలో అనగా గర్భవతి అయినప్పటి నుంచి బిడ్డకు రెండు సంవత్సరాలు నిండే వరకు ఎక్కువ అపాయము, రిస్క్ ఉన్న వారిని గుర్తించి వారి ఇంటికి వెళ్లి కావలసిన సహకారాన్ని అంగన్వాడీ మరియు ఆరోగ్య కార్యకర్త ద్వారా అందేలా చేయాలి. వారికి ఆరోగ్య, పోషణ మరియు పారిశుద్ధ్య సేవలు అందేలా చూడాలి. ప్రభుత్వం నిర్వహించు పోషకాహార మరియు తల్లిపాల వారోత్సవాలలో లబ్ధిదారులు, వారి కుటుంబ సభ్యులు పాల్గొనేలా చూడాలి. ప్రభుత్వం నిర్వహిస్తున్న సామూహిక శ్రీమంతాలు మరియు సామూహిక అన్నప్రాసనలు మొదలైన కార్యక్రమాలలో గర్భిణులు మరియు బాలింతలు పాల్గొనేలా చూడాలి. ఆరోగ్య కమిటీ బాధ్యతలు గురించి ఇప్పుడు తెలుసుకున్నారుగా. మీ గ్రామ సంఘం పరిధిలో కూడా వెంటనే ఆరోగ్య కమిటీని ఏర్పాటు చేసుకుని సంఘ సభ్యుల అభివృద్ధికి పాటుపడతారని ఆశిస్తున్నాము.